హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. I'm fine, I'm good, I'm happy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Content ఏంటి అంటే, మీరు కమ్యూనికేషన్ చేస్తారేమోనని మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తున్నారు. మీ కమ్యూనికేషన్ కోసం గట్టిగా మీ పర్సన్ ప్రార్థన చేస్తున్నారు. మీరు ఒక్కసారి హాయ్ హలో అని మెసేజ్ చేస్తే బాగుండు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. బట్ why, ఎందుకు? Because మీకు జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ముందుకు వెళ్ళలేకపోతున్నారు, వెనక్కి వెళ్ళలేకపోతున్నారు. మీకు కాల్ చేయాలని మెసేజ్ చేయాలని ఉన్నా కూడా వాళ్ళ యాటిట్యూడ్ అడ్డు వస్తుంది. ఎందుకు అని అంటే మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీకు ఫేవర్గా మారుతుంది కాబట్టి మీ పర్సన్ మీ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? మీరు లెస్ కాంటాక్ట్లో ఉండొచ్చు, నో కాంటాక్ట్లో ఉండొచ్చు, లేదంటే మినిమం కాంటాక్ట్లో ఉండొచ్చు. మీ పర్సన్ ఓపెన్ అప్ అవ్వకుండా ఉండుంటే ఓకే, ఆ పర్సన్ మీ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఎందుకంటే because judgement చేయాలనుకుంటున్నారు. The sun, the sun అంటే మీనింగ్ మీకు తెలిసిందే కదా. మీ రిలేషన్లో హెల్తీ రిలేషన్ కావాలనుకుంటున్నారు, బ్రైట్ ఫ్యూచర్ కావాలనుకుంటున్నారు, లాంగ్ టైం మీతో రిలేషన్ మెయింటైన్ చేయాలి ఉండాలి అనుకుంటున్నారు, కావాలనుకుంటున్నారు. ఓకేనా? Okay, done. రాశి పరంగా ఆలోచిస్తే మేషం, సింహం, ధనురాశి. ఓకేనా? మేషం, సింహం, ధనురాశి. ఓకే, శ్రీమాత్రే నమః. ఎందుకు కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్? చెప్పండి, మీ పర్సన్ ఎందుకు కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు? చెప్పేది నేనైనా చెప్పించేది మీరే, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరే. మీ పర్సన్ నేమ్ 5 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ Page of swords, judgement, double confirmation అండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీ 4 of swords, 5 of swords, king of swords, oh swords, knight of wands. One more card please.
The fool, నువ్వు బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఎక్కువ మిథునం, తుల, కుంభరాశి, మేషరాశి, ఓకేనా, మనకు ఎక్కువ కనపడుతుంది. అయితే మనకు ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో లిటరలీ ఈ పర్సన్ చాలా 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 పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో, ఓకే, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ పర్సన్ మీ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారండి. ఓకేనా, ఈ పర్సన్ మీ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎంతలా అంటే ఈ పర్సన్ ప్రశాంతత లేదు, మీ వాయిస్ వినాలని ఉంది, ఆల్రెడీ మీ వాయిస్ వింటున్నారు, మీ పిక్స్ చూస్తున్నారు, మిస్ అవుతున్నారు, అసలు ఒక డార్క్ ప్లేస్లో ఉన్నారు మీ పర్సన్. ఓకేనా, the high ప్రిస్టెస్తో పైకి ఎంత ప్రశాంతంగా ఉన్నా లోపల వాళ్ళ లోపల చాలా బాధపడుతున్నారు, మిస్ అవుతున్నారు. మీ కమ్యూనికేషన్ కోసం యూనివర్స్తో అవేక్నింగ్ అవుతున్నారు, ప్రేయర్ చేస్తున్నారు, వాళ్ళ సోల్ మీకోసం ప్రేయర్ చేస్తుంది. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో ఈ పర్సన్ ఖచ్చితంగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో డార్క్నెస్లో ఉన్నారు కాబట్టి మిథునం, తుల, కుంభరాశి. అయితే ఈ పర్సన్ మీ కమ్యూనికేషన్ కోసం ఒక హాయ్ హలో అని మెసేజ్ చేసినా బాగుండు అని చెప్పేసానని వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకు వాళ్ళు చేయడానికి ఏమి అని అంటే ఈగో అంత ఈజీగా డామినేట్ పర్సన్ కదా, అంత ఈజీగా ఓపెన్ అప్ అయితే మళ్ళా వాళ్ళ కిరీటం నేలబడిపోతుంది. అందుకు పేజ్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్. ఓకే, ఇప్పుడే మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయినట్టుగా, మళ్ళీ కమ్యూనికేషన్ కొత్తగా స్టార్ట్ అయినట్టుగా, మీది ఎన్ని సంవత్సరాల నాటి రిలేషన్ అయినా కూడా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కొత్తగా కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, ఫ్రెష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఓకే, చాలా ఫ్రెష్గా, ఫ్రెష్ మైండ్తో, చాలా కొత్తగా, చాలా లవబుల్గా, మీ పైన చాలా అట్రాక్షన్గా ఈ పర్సన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. Because judgement, ఎందుకంటే వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినా, లేదనుకుంటే ఒక స్టక్ ఎనర్జీలో ఉంచినా, మీకు కమ్యూనికేషన్ ఇవ్వకపోయినా, మీకు మీరు కాల్స్ చేసినా, మెసేజ్ చేసినా, మీరు బెగ్ చేస్తున్నా, మీరు ఎంత వేడుకున్నా కూడా మిమ్మల్ని పట్టించుకోకపోతే ఆ పర్సన్కి ఇప్పుడు అవన్నీ గతమంతా గుర్తుకొచ్చేసి బాధపడుతున్నారు. ఎందుకంటే జడ్జిమెంట్, కర్మ అనుభవిస్తున్నారు. ఓకేనా, అనుభవిస్తున్నారు. మీకు జడ్జిమెంట్ మీకు ఫేవర్గా తను మారాలనుకుంటున్నారు. కానీ కమ్యూనికేషన్ చేస్తే మీరు ఏమంటారో, ఎలా ఉంటుందో అని చెప్పేసి అనే వాళ్ళే అలా ఆలోచించుకొని మీరు ఒక్కసారి కమ్యూనికేషన్ ఒక్క అడుగు మీరు వేస్తే వాళ్ళు 100 అడుగులు వేసేలా ఉన్నారు. ఓకేనా, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో భయపడుతున్నారు. ఒక స్టెప్ తీసుకోవాలంటే తనకు తానుగా భయపడుతున్నారు. అందుకే మీరు ఒక్క స్టెప్ వేస్తే బాగుండని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ సొసైటీ కోసం కూడా మిమ్మల్ని దూరం పెట్టిన పర్సన్ ఈ పర్సన్. ఓకేనా, సొసైటీ పరంగా కూడా మీకు మిమ్మల్ని దూరం పెట్టి ఒక డేర్గా ఒక ముందుకు ఒక అడుగు వేయాలంటే ఆలోచించి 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 హంగిరమైన సిచ్యువేషన్లోనే ఉండిపోయారు తప్ప ఒక కమ్యూనికేషన్ లేదు, ఒక గ్రోత్ లేదు, ఏం లేదు. Because ఇప్పుడు ప్రజెంట్ మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా, కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు.
వాళ్ళకి క్లారిటీ లేదు, వాళ్ళపైన వాళ్ళకి క్లారిటీ లేదు, వాళ్ళ ఎమోషన్స్ పైన క్లారిటీ లేదు. వాళ్ళ లోపల ఎంత ఎమోషన్స్ ఉన్నా, వాళ్ళలో ఎంత ప్రేమ ఉన్నా కూడా పైకి మాత్రం చూపించట్లేదు ఈ పర్సన్. వన్ సెకండ్, ఎందుకు బ్లర్ అవుతుంది? ఓకే, కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో వాళ్ళ క్లారిటీ లేదు. నైట్ ఆఫ్ వాండ్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒక సినారియో వచ్చేసేసి ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒక సినారియోకు క్లారిటీ రావట్లేదు. మీరు కాల్ చేస్తే బాగుంటుందా లేకపోతే వాళ్ళు కాల్ చేస్తే బాగుంటుందా అని వాళ్ళకే వాళ్ళకి గజిబిజి గజిబిజి గజిబిజి. ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ద ఫూల్తో జీరో నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కొత్తగా, చాలా కొత్తగా. ఎందుకంటే పేజ్ ఆఫ్ స్వార్డ్స్తో ఇప్పుడే ఈ క్షణమే రిలేషన్ స్టార్ట్ అయింది అనేలా వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ మనసు కానీ అలా ఉంది. ద ఫూల్తో చాలా ఫీల్ అయిపోతున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నట్టుగా, మీతో జర్నీ చేస్తున్నట్టుగా, మీతో మాట్లాడుతున్నట్టుగా ఏదేదో ఊహించేసేసుకొని చాలా కొత్తగా లైఫ్ని లీడ్ చేయడానికి స్టార్ట్ చేయాలని చెప్పి చూస్తున్నారు. ఈ పర్సన్ మీరు కమ్యూనికేషన్ చేస్తే బాగుండని వెయిట్ చేస్తున్న పర్సన్ ఈ పర్సన్. మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహం, ధనురాశి. ఇక్కడ కనపడుతున్న కార్డ్స్. ఇంకా చూద్దాం, మరి వాళ్ళు కమ్యూనికేషన్ చేయొచ్చు కదా. చెప్పానా? యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్, వాళ్ళు చేయలేరు, చేయలేని పరిస్థితి. The star, wheel of fortune, judgement. వాళ్ళు హ్యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళు ముందుకు వెళ్ళలేని, వెనక్కి వెళ్ళలేని. ఎందుకంటే హ్యాంగ్రీ మ్యాన్ మనకి బాటమ్ డెక్ కూడా హ్యాంగ్రీ మ్యాన్ వచ్చేసేసింది. ఎందుకు బ్లర్ అవుతుంది వీడియో ఒక్కొక్కసారి? వైఫై సరిగ్గా కనెక్ట్ అవ్వకపోయినా కూడా బ్లర్ వస్తుంది వీడియో. ఓకేనా? మరి వాళ్ళు ఎందుకు కమ్యూనికేషన్ చేయట్లేదు చెప్పండి? Universe, spirit and guidance, ancestors, వాళ్ళు ఎందుకు కమ్యూనికేషన్ చేయట్లేదు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ గురించి కోసం వాళ్ళు ఎందుకు కమ్యూనికేషన్ చేయట్లేదు? వాళ్ళ partner. The strength, king of pentacles, the world. తిరిగి తిరిగి జస్టిస్, జడ్జిమెంట్. తులారాశి చూడండి ఎలా వస్తుందో జస్టిస్. మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. జెన్యున్గా ఈ పర్సన్ మిమ్మల్ని మీ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారండి. ఈ పర్సన్ ఓకే, జడ్జ్మెంట్, because తెలిసిందే కదా, జడ్జిమెంట్ అని అంటే కర్మ. వాళ్ళు మీ పట్ల గుడ్ కర్మ చేసుకున్నారా, బ్యాడ్ కర్మ చేసుకున్నారా, మీరు మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి. అందుకు మీ ముందుకు రావాలంటే హ్యాంగిల్ మైండ్ సిచ్యువేషన్తో మీ కమ్యూనికేషన్ చేయాలంటే భయపడుతున్నారు, స్ట్రెంగ్త్ని కూడా కట్టుకుంటున్నారు, ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు. ఓకేనా? ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు ఈ పర్సన్. ఇంకా బ్లర్ వస్తుందండి వీడియో. ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు ఈ పర్సన్ వచ్చేసేసి మీ ముందుకు వచ్చి నిలబడాలి అంటే. ఓకే, కింగ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ఆలోచన, ఒక్క చిన్న ఆఫర్ మీరు ఇస్తే బాగుండు, వాళ్ళు రావాలనుకుంటున్నారు. ఓకే, ఒక కమ్యూనికేషన్, హాయ్ హలో అని మెసేజ్ చేసినా ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తారు, కమిట్మెంట్ ఇస్తారు వీళ్ళు. The world. ఓకేనా? ఒక సైకిల్ ఎండ్ అవుతుంది మీకు కానీ మీ పర్సన్కి కానీ. ఒక సైకిల్ ఎండ్ అవుతుంది, ఇంకో సైకిల్ స్టార్ట్ అవుతుంది. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో వీళ్ళకు ఎలా ఉంది అని అంటే చాలా మిస్ అవుతున్నారు. ఓకేనా? ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో వీళ్ళకు మెంటల్ హెల్త్ సరిగా లేదు, ఫిజికల్ హెల్త్ సరిగా లేదు, ఆలోచన లోపల లోపలే లోపల లోపలే. ఎందుకంటే because judgement, తనలో తానే బాధపడుతున్నారు, వాళ్ళలో వాళ్ళే ఆలోచించుకుంటున్నారు, మెంటల్గా ప్రశాంతత లేదు వాళ్ళకి. నైన్ ఆఫ్ కప్స్, మీ విష్, వాళ్ళ విష్, వాళ్ళ కోరిక మీరుంటేనే వాళ్ళ లైఫ్లో. ఓకేనా? మేషం, సింహం, ధనురాశి, ఓకే, వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటక, మీనం, వృశ్చిక రాశి. బ్లర్ వస్తుంది, తొందరగా వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి. వీడియో బ్లర్ వస్తుందండి, వైఫై చాలా స్లోగా ఉన్నట్టు ఉంది, మన క్లారిటీ లేకపోతే కూడా ఇంట్రెస్ట్ ఉండదు చూడడానికి కూడా. ఫైనల్ అవుట్కమ్ the magician, oh devil. ఆ కార్డే నాకు చూడాలనిపించింది. శ్రీమాత్రే నమః. ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance, ancestors. Ten of swords, king of swords, eight of cups, five of wands, the chariot.
ఫైవ్ ఆఫ్ కప్స్తో ఈ పర్సన్ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, లిటరల్లీ చాలా మిస్ అవుతున్నారు. జరిగిపోయిన గతం గురించే చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. The మెజిషియన్లో డెవిల్గా, అబ్సెషన్గా ఆలోచనలు, ఫిజికల్ అట్రాక్షన్, గతంలో గడిపిన మీతో గడిపిన ప్రతిదీ పర్సన్ ఆలోచించి చాలా మిస్ అవుతున్నారు. ఓకేనా? ద మెజిషియన్తో ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. తన లైఫ్లో మీరున్నట్టుగా, తనతో గడుపుతున్నట్టుగా, ఓకే, తనతో గడుపుతున్నట్టుగా, తనతో మాట్లాడుతున్నట్టుగా 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అవుట్కమ్ వచ్చేసేసి 10 ఆఫ్ స్వార్డ్స్తో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. ఓకేనా? చాలా అంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఒక డార్క్నెస్లో ఉన్నారు, హెల్త్ సరిగ్గా లేదు ఈ పర్సన్కి. ఈ 10 తర్వాత మళ్ళీ 0 నుంచి 1 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, మీ రిలేషన్ మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అవబోతుంది. అవుట్కమ్ యూనివర్స్ ఏం చెప్తున్నారు? మీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో నుంచి మీరు బయటపడిపోయి కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక క్లారిటీ అయితే మీ పర్సన్కి రాబోతుంది. ఓకే, 8 ఆఫ్ కప్స్తో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఎంత మిస్సింగ్ ఎనర్జీ అంటే అంత మిస్సింగ్ ఎనర్జీ. ఓకేనా? ఇది మీ పర్సన్కి బాధపడొద్దు. 8 ఆఫ్ కప్స్తో మీరెంత ఆ పర్సన్ ఎంతన్నా బాధపడండి, ఎలా అన్నా ఉండండి, కానీ మీరు మాత్రం కమ్యూనికేషన్ చేయకండి. 5 ఆఫ్ వాన్స్తో మిమ్మల్ని చూస్ చేసుకున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ ఒక గార్డ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. తనకు మీకు మీరే కాల్ చేయాలి, మీకు మీరే మెసేజ్ చేయాలని వెయిట్ చేస్తున్నారు. ద చారియట్తో మీ రిలేషన్లో గ్రోత్ రాబోతుంది. క్యాస్ట్, కలరు, రిలీజన్, వాటెవర్ ఎలాంటిది ఉన్నా కూడా గ్రోత్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఓకే, మనకి ఇక్కడ ఫైనల్ అవుట్కమ్ వచ్చేసేసి మీ పర్సన్ హీల్ అయితే వాళ్ళకు ఖచ్చితంగా క్లారిటీ రావాలి. యూనివర్స్ లెసన్ నేర్పిస్తుంది, కర్మ లెసన్ నేర్పిస్తుంది. చాలా మిస్ అవుతున్నారు, ఒక గైడెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. ద చారియట్తో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. సో మీకు ఫైనల్ అవుట్కమ్ the chariot అయితే ఖచ్చితంగా మీకైతే ఫైనల్ అవుట్కమ్ అయితే చాలా పాజిటివ్గా వచ్చేసింది. ఇది కేవలం మీ పర్సన్ ఇవన్నిటిని ఒక డార్క్నెస్ నుంచి, ఒక గార్డెప్ ఎనర్జీ నుంచి, ఒక మిస్సింగ్ ఎనర్జీ నుంచి హీల్ అయిపోయి చారియట్తో మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. ఓకేనా? ఇది ఫైనల్ అవుట్కమ్. చెప్పండి ఏంజల్స్, స్పిరిట్ అండ్ గైడెన్స్, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఫైనల్ అవుట్కమ్ మీ పర్సన్కే వదిలేసి మీరు కూడా కమ్యూనికేషన్ చేయకండి, కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు. వాళ్ళు హీల్ అవ్వాలి, కంప్లీట్గా హీల్ అవ్వాలి. హీల్ అయిన తర్వాతే వాళ్ళే కమ్యూనికేషన్ చేస్తారు, మీరు చేయాల్సిన పని లేదు. ఓకేనా? 2 కార్డ్స్ వచ్చాయి. ఓ 3. Romance, trust, if you believe me. మీరు నమ్మండి. ఓకే, లుక్ ఫర్ సైన్. ఏదో సైన్ ఇవ్వబోతున్నారు మీ పర్సన్కి. ప్రశాంతంగా ఉండండి, మీ పనిలో మీరు ఉండండి, మీరు కమ్యూనికేషన్ చేయొద్దు, ఏమీ లేదు. మీ పర్సనే కమ్యూనికేషన్ చేస్తారు. వెయిట్ చేయండి, మీకు ఫేవర్గా వీలు మారుతుంది. ఓకేనా? Romance, trust, if you believe me, నమ్మండి. ఓకేనండి, వీడియో చాలా బ్లర్ అవుతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీ పర్సన్ మీ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారని మీరు ఏం కాల్ చేయాల్సిన అవసరం లేదు, మెసేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీ పర్సనే మిమ్మల్ని ఖచ్చితంగా కమ్యూనికేషన్ చేస్తారు. Okay, thank you, bye, God bless you.